అయ్యప్ప పడిపూజ మహోత్సవాలు గుంటూరులో వైభవంగా కొనసాగుతున్నాయి. ఇందులో భాగంగా పట్టాభిపురం స్వామి థియేటర్ ప్రాంగణం అయ్యప్ప స్వామి నామ స్మరణతో మార్మోగింది. వేలాది మంది భక్తులు, మాలధారణ భక్తులు, కుటుంబ సభ్యుల ఒకే చోట చేరి భక్తి శ్రద్ధలతో స్వామి దీవెనలు పొందేందుకు తరలివచ్చారు. మాదాల చైతన్య ఆధ్వర్యంలో జరిగిన పడిపూజ కార్యక్రమం ఆధ్యాత్మిక కాంతితో, సాంప్రదాయ నిబద్ధతతో విశేషంగా కొనసాగింది. గురుస్వాములు రాంబాబు, విశ్వేశ్వరరావు వేద ఘోషల నడుమ సాంప్రదాయ రీతిలో పూజలు నిర్వహించారు. అభిషేకాలు, దీపారాధన, అర్చనలు జరిగిన సమయంలో స్వామియే శరణమయ్యప్ప నినాదాలు ప్రాంగణంలో మార్మోగించాయి.
సో ఈ సందర్భంగా నా వంతుగా ఈ గుంటూరు ప్రజానికానికి ఒక భజన కార్యక్రమం చేపట్టాలని నిశ్చయించుకొని దృఢ సంకల్పంతో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుందని ఐదు వేల మంది భక్తులు వస్తారని మేము అనుకుంటున్నాము. ఈ పూజకి విచ్చేస్తున్న అందరు భక్తులకి, సహకరిస్తున్న పోలీస్ శాఖ వారికి, అలాగే మున్సిపల్ శాఖ వారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆ అయ్యప్ప అనుగ్రహం అందరి మీద ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.